రాష్ట్రంలో రెండు అంకెల స్థానాల్లో విజయం సాధించడమే లక్ష్యంగా భాజపా ప్రచారాన్ని మరింత ముమ్మరం చేసింది. అందులో భాగంగా ఇప్పటికే ప్రధాని మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ప్రచారం చేస్తున్న కమలదళం ఎన్నికల్లో కమలం పార్టీకే ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తోంది. రాష్ట్రంలో అత్యధిక స్థానాల్లో గెలుపే లక్ష్యంగా భాజపా క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని ముమ్మరం చేసింది. నిర్మల్ జిల్లా ఖానాపూర్లో రోడ్ షోలో పాల్గొన్న గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఇప్పటివరకు అబద్దాలు ఆడేవారిలో నెంబర్ వన్ ఎవరని అంటే కేసీఆర్ ను చూపించేవారని, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అంతకన్నా ఎక్కువే ఉన్నారని విమర్శించారు. హామీలను నెరవేర్చకుండా మరోసారి అబద్దాలతో ఓట్లు వేయించుకునేందుకు వస్తున్నారని ఆరోపించారు. అరవై ఏళ్లలో జరగని అభివృద్ధిని పదేళ్లలో ప్రధాని నరేంద్ర మోదీ చేసి చూపించారని నల్గొండ భాజపా ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి తెలిపారు. దేశ అభివృద్ధి అలాగే కొనసాగాలంటే మరోసారి మోదీకి పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ ని ఉగ్ర సంస్థలు బలపరుస్తున్నాయని నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ విమర్శించారు. ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డితో కలిసి జగిత్యాలలో కార్నర్ మీటింగ్లో అరవింద్ పాల్గొన్నారు.
ఉగ్రవాదులతోటి చేతులు కలుపుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మన హిందూ రాష్ట్రాన్ని మొత్తం ఇస్లాం రాష్ట్రంగా మార్చే కుట్ర జరుగుతున్నది కాంగ్రెస్ పార్టీ ద్వారా. దయచేసి యాది పెట్టుకోండి, ఇక్కడ మనము ఇది హిందువులకి మన జీవితంలో అతి ముఖ్యమైన ఎన్నిక. యూనిఫామ్ సివిల్ కోడ్ తెచ్చుకోవాలి, జనాభా నియంత్రణ చేసుకోవాలి. ఇది హిందూ రాష్ట్రం, ఇది భారతదేశం హిందూ రాష్ట్రం కాబట్టి ఇవాళ శాంతియుతంగా ఉన్నాయి. నేను చెప్తా ఉన్నా, ముస్లిం మహిళలకి మీరు ట్రిపుల్ తలాక్ తీసేసినప్పుడు ఎంత సంతోషపడ్డారు, ఇవాళ యూనిఫామ్ సివిల్ కోడ్ వచ్చినప్పుడు దానికి పదింతలు ఎక్కువ సంతోషపడతారు.
ఖమ్మంలో తెదేపా మద్దతు ప్రకటించిన తర్వాత తొలిసారి భాజపా అభ్యర్థి తాండ్ర వినోద్రావు భారీ ర్యాలీ చేపట్టారు. ఇచ్చే స్థానంలో మోదీ ఉంటారని, తెచ్చే స్థానంలో తనను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. జిల్లాకు అనేక పరిశ్రమలు తీసుకువచ్చి యువతకు ఉపాధి కల్పిస్తానని వినోద్రావు హామీ ఇచ్చారు. హైదరాబాద్ మణికొండలో కార్యకర్తలతో బైక్ ర్యాలీ చేపట్టిన చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డిపై ఎన్నో భూ కబ్జాలు, అవినీతి ఆరోపణలు ఉన్నాయని విమర్శించారు. దేశంలో మోదీ నాయకత్వాన్ని ప్రజలు మరోసారి కోరుకుంటున్నారని తెలిపారు. ఎంఐఎం కాంగ్రెస్ కు ఓట్లు వేస్తే పాకిస్తాన్ కు మద్దతు తెలిపినట్లేనని అమరావతి ఎంపీ నవనీత్ కౌర్ వ్యాఖ్యానించారు. ఎంఐఎంకు లబ్ధి చేసేందుకే హైదరాబాద్లో కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థిని బరిలో ఉంచిందని విమర్శించారు. మాధవీలతకు మద్దతుగా యువమోర్చా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యువ సమ్మేళనంలో ఆమె పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో భాజపా అభ్యర్థి డీకే అరుణకు మద్దతుగా ప్రచారం చేసిన నవనీత్ కౌర్ హస్తం పార్టీ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, ఎస్సీల రిజర్వేషన్లు తగ్గించి ముస్లింలకు పెంచుతుందని ఆరోపించారు.
అందరూ युवा एनर्जी ఇక్కడ చూసిన తర్వాత एक खानदानी परंपरा के सीट पर लड़ रही है और कांग्रेस भी एक डमी कैंडिडेट देते हैं एम I am को सपोर्ट करने के लिए, जिस तरीके से वो काम कर रहे हैं। पर माधवी लता जी के सपोर्ट में जिस तरीके से सभी विचारधार लेके जो हिंदुस्तान के साथ हैं, जो हिंदुस्तान को अपना आस्था मानते हैं, जिस धरती पे हम रहते हैं उसकी पूजा करते हैं। आज मैं उनको संबोधित किया है और आने वाले समय में जब मतदान होगा तो मेरी पूरी उम्मीद है कि माधवी लता जी जरूर हैदराबाद को पाकिस्तान होने से रोकेंगी और पार्लियामेंट को हैदराबाद के विकास के लिए जरूर काम करेंगे।
ప్రచారానికి మరో రెండు రోజులే ఉండడంతో ప్రజలను తమ వైపు తిప్పుకునేందుకు భాజపా నేతలు తీవ్రంగా శ్రమిస్తున్నారు.